స్వామి శరణం అండి, అందరికీ నమస్తే. మీ పద్మాలోసు స్వాగతం చెబుతూ మంచి మంచి కలెక్షన్లతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ మీకు మంచి టసర్ చీర చూపిస్తున్నాను. ప్యూర్ టసర్ చీర ఇది, హెవీ క్వాలిటీ. నేను ఇదే ఇవే చీరలు మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ వీడియోలో కూడా వస్తాయి, క్లియర్గా చూపిస్తాను అక్కడ, ఓకేనా? ఇది అయినా ఇలా కూడా సరిపోయింది, చాలా బాగుంటుంది. ప్లెయిన్దే బ్లౌజ్ వస్తుంది. ఇదొకటి. ఇది ప్యూర్ సిల్క్ saree అండి. అది టసర్ చీర, ఇది ప్యూర్ సిల్క్ saree. ఇది పౌటంచు సేమ్, అంటే కలరు ఎల్లో పళ్ళు, ఎల్లో బ్లౌజ్ వచ్చింది, ఓకేనా? ఇది ప్యూర్ సిల్క్. ఇది కాటన్ చందేరి బాతిక్ ప్రింట్లో ఇలాగా ప్లెయిన్దే బ్లౌజ్ ఉంటుంది దీనికి కూడా, కాటన్ చందేరి. నచ్చితే వాట్సాప్కి రండి. ఈ చీర అయితే నా ఫేవరెట్ saree అనుకోవచ్చు. ఎలా ఉంటుంది, నచ్చితే రండి, ఓకేనా? చందేరి, ఇది ప్యూర్ టసరు, పళ్ళు బ్లౌజు కలంకారీ. ఎంత బాగుంటాయో ఈ చీరలు. ఇదిగోండి, ఇది పౌటంచు ఇలాగా ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బాగుంది కదా చీర. saree అంతా ఈ కలర్. నచ్చితే వాట్సాప్ చేయండి. ఇది కూడా చందేరి saree. ఈ చీరలు మరి పెద్ద చీరలు ఐదున్నర మీటర్లు ఫుల్ అలా ఉండవు, కొంచెం చిన్నవి ఉంటాయి. కానీ ఈ తయారీ ఇంతేనంటే ఇవి. ఇలా ఉంటుంది చీర. పళ్ళు బ్లౌజు ఆరెంజ్ వస్తుంది. ఓకే, బాగుంది కదా. ఇది నాకు బట్ట ఏదన్నా ఫేవరెట్ ఉందంటే ఫస్ట్ లెనిన్, చాలా ఇష్టమైంది లెనిన్ అంటే. అలాగే చిన్ని ప్రింట్తో బ్లౌజ్, saree అంతా ఇలా ఉంది. ఓకే, ఇందులో కలర్ ఇలా బాగుంది కదా. ప్యూర్ టసర్ చీరలండి, సారీ లెనిన్ sarees. ఇది మళ్ళీ కోర లెనిన్, ఇలా కోర వస్తుంది. ఇది కాటన్ లెనిన్ వస్తుంది, ఇది కోర లెనిన్ వస్తుంది. దీనికి దీనికి మనీ వేరియేషన్ వస్తుంది, ఓకేనా? ప్లెయినే బ్లౌజ్ వస్తుంది, కుచ్చులు వచ్చినాయి దీనికి, చాలా బాగుంది. ఒకవేళ మీకు ఇందులో ఏదైనా నచ్చితే కనుక వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, వచ్చేయండి. స్వామియే శరణమయ్యప్ప.